వారుగా ముందుకు సాగిపోదుగాక. ఆమేన్. మన ప్రభువును మన రక్షకును మనందరి కోసం త్వరగా రాబోచున్న యేసుక్రీస్తు నామమున అందరికి శుభవందనాలయ్యా. అందరికి వందనాలమ్మా. దేవుడు మిమ్మల్ని, బిడ్డల కుటుంబాలు అందరూ దీవించును గాక. ఆమేన్. మంచిది, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. దేవుని సన్నిధి చాలా ప్రాముఖ్యమని, ప్రాముఖ్యమైన సన్నిధిలో మనం ఎప్పుడు బ్రతుకుచున్న వారిగా ఉండాలని దేవుడు నిత్యం మనకు అనేక పర్యాయములు తెలియపరచున్నాడు. ఈరోజు దేవుని సన్నిధిని పోగొట్టుకుంటూ నిజంగా దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతున్న ప్రజలు భూమి మీద చాలా మంది చూస్తూ ఉన్నారు. దేవుని ఆశీర్వాదం కోల్పోయిన తర్వాత నీ జీవితము సారం లేకపోతే ఒక పైరు ఎట్లా ఎండినట్టుగా ఉంటుందో, క్రైస్తవ జీవితము కూడా దేవుని సన్నిధి లేకపోతే ఆ వెండిపోయిన ఆ అనుభవంలోకే వెళ్తారు పిల్లల. అందుకనే బ్రతుకు కాలం అంతా ప్రభు పాదాల దగ్గర మన జీవితము గడపాలి. ఆమేన్ చెప్దామా? స్తోత్రం కలుగును గాక. దేవుడు శ్రేష్టమైన కృపను బట్టి ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఏంటి వాగ్దానం? నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదించబడుదురు. ఆమేన్. అన్ని జనులు మన ద్వారా ఆశీర్వదించబడాలంటే క్రీస్తు ప్రేమను మనం కలిగిన వారిగా ఉండాలని, ఒక మంచి ప్రవర్తన కలిగిన వారిగా మనం ఉన్నప్పుడు, మానవుని యొక్క హృదయము బాల్యం నుండి చెడ్డది కనుక అది దేవుళ్ళు నిలబడినప్పుడు చెడ్డ చెడ్డైన హృదయాన్ని మార్చగలిగిన తండ్రి మన పక్షాన ఉన్నాడు. ఆమేన్. కాబట్టి మనలో క్రీస్తు ప్రేమ కనబడినట్లుగాను, మనలో దేవుడు కోరుకున్న మంచి ప్రవర్తన కనబడినట్లుగాను, ఆ బాక్సులు కాదు, బయట బాగా క్లాత్, ఆ, మనం ముందుకెళ్ళాలి. అలా ఉన్నప్పుడే దేవుడి కార్యము మనలో జరుగుతాయి. ఇంకా మనం చదివిన యొక్క వాక్య భాగంలో విశ్వాస సంబంధులే విశ్వాసం కలిగిన అబ్రాహాముతో కూడా ఆశీర్వదించబడతారన్న లేఖనము మనం నిత్యం చదువుతా ఉన్నాం. ఈ సంవత్సరం దేవుడు మనకి ఇచ్చినది కృపది. విశ్వాస సంబంధంతో నీ జీవితం అంటకట్టబడితే దేవుని మాట సత్యము కనుక, అబద్ధం కాదు కనుక, నూటికి నూరు పాలు అబ్రాహాము దేవుడు ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఇది సత్యం. నువ్వు చీకటిలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, దేవుని మాట వాగ్దానం నమ్మదగింది కనుక ఆ వాగ్దానం చొప్పున ఖచ్చితంగా నీ పట్ల కార్యం జరుగుతుంది యేసు నామములో. హల్లెలూయా. ఈ విశ్వాస సంబంధమైన సుబోధన దేవుడు మనకు నేర్పిస్తూ విశ్వాస యాత్రలో మనం వెళుతున్నప్పుడు అనేక తుఫానులు, గాలివానలు రకరకాలు కొడుతుంటాయి. అయినప్పుడు కూడా కృప మనకు తోడుగుంది కాబట్టి కృపే మన చేతులు పట్టుకొని నడిపించబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. Praise the Lord. అయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం చదివిన యొక్క వాక్య భాగంలో యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, ఇదిగో యేసు నిన్ను పిలుచుచున్నాడని మార్తమ్మ మరియమ్మ ఇంట్లో కూర్చొని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్న అనుభవంలో ఉంటే యేసయ్య మార్తమ్మకు చెప్పాడు, నీ చెల్లెలు ఎక్కడ ఉంది? ఇంట్లో ఉంది. సరే, ఇంట్లో ఉన్న నీ చెల్లెలు తీసుకురాపో అని చెప్పి పిలువు అని చెప్పి చెప్పినప్పుడు మరియమ్మ మా ఇంట్లో కూర్చొని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటే మార్తమ్మ వెళ్ళి యేసు బోధకుడు వచ్చి యేసు నిన్ను పిలుచుచున్నాడని ఆ మాట వినగానే ఆమె త్వరగా లేచి, ఎలా లేచిందట? త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చును అన్న మాటని మనం చదువుతున్నాం. ప్రియమైన బిడ్డలారా, దేవుని యొద్దకి మనం రావడానికి మనం ఎప్పుడు లేయాలంట? త్వరగా లేయాలి. ఆమె ఆయన మాట యేసు నిన్ను పిలుస్తున్నాడనే మాట వినగానే త్వరగా లేయడానికి కారణం ఆమె ఎంతో విధేయత కలిగిన వ్యక్తి అని, ఆమె యేసు ప్రభు అంటే ఎంతో గౌరవం కలిగిన వ్యక్తి అని. మరి అంత మాత్రమే కాదు, ఇంకేం చెప్పింది? ఆయనతో ఎంతో సమాధానం కలిగిన వ్యక్తి అని మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటానే ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఒక వ్యక్తి భూమి మీద ఉన్న సారీ యేసు ప్రభు భూమి మీద ఉన్న ఒక వ్యక్తిని ఆయన పిలిచాడు అంటే దేవునికి ఆ వ్యక్తి మీద గొప్ప ప్రణాళిక ఉంది. ఒక వ్యక్తిని పిలిచాడంటే ఆ వ్యక్తితో గొప్ప పని, ఏదో ఏదో గొప్ప పని ఉందని, తర్వాత ఏదో గొప్ప సంగతులను దేవుడు తెలియప తెలియపరచబోతున్నాడని, తర్వాత ఏదో గొప్ప కార్యమును వారి పక్షాన్ని చేయబోతున్నాడని మనం విన్నాం. అవునా? ఆమేన్. సృష్టికర్త దేవుడు, గనులు, కోటేశ్ కోటేశ్వరులు, బాగా చదువుకున్న వారు, జ్ఞానము కలిగిన వారు, అనేక మంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళని దేవుడు ఎవరికంటే ఎక్కువ కానీ తక్కువగా ఉన్న నీ దగ్గరకు వచ్చి నిన్ను పిలవడం యొక్క ఉద్దేశం ఏంటి? అంతఃపురాల్లో భూమి మీద వాళ్ళు బ్రతకుండొచ్చు, అనేక విధాలుగా గొప్పగా గొప్ప గొప్పగా వాళ్ళు బ్రతుకుండొచ్చు. భూమి మీద బ్రతుకుతున్న నీ జీవితంలో తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా, ఉండడానికి ఇల్లు లేకపోయినా, నువ్వు దేవుని సన్ని విడువక నమ్మకంగా ఉన్నప్పుడు రేపు సింహాసనం ఆయన కుడి పక్కన కూర్చో ఉంటే ఆ ఘనులైన వారు ఎక్కడో నుంచి అయ్యా నా నాలుకను తడపడానికి రా అని పిలిచే అలాంటి స్థితిలో నువ్వు అంత గొప్ప స్థాయిలో దేవుడు నిన్ను కూర్చోబెడతా. దేవుడు నిన్ను పిలిచాడంటే నీతో ఏదో గొప్ప పని ఉంది, నీతో పని ఉంది, ఏదో పని ఉంది నీతో, అంతే. ఏదో పని నీతో ఉంది. ఆ పని లేకుండా నేను పిలవడైనా ఏం పని ఉంది? ఏదో పని ఉంది కదా, ఏం పని ఉంది? మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది స్పీడ్గా చదవగలిగిన వాళ్ళు. మార్కు సువార్త
యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు
యేసు, నా ఎంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరుగా చేసేదనని వారితో చెప్పెను.
చేసేదనని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, చూడండి, చూడండి. యేసు ప్రభు ఎవరిని పిలవడానికి వెళ్ళాడు తెలుసా? ఇదిగో సముద్ర తీరానికి వెళ్ళాడు యేసయ్య. సముద్ర తీరంలో తిరుగుతా ఉంటే అక్కడ చేపలు పట్టే బెస్తవారు జాలర్లు కనబడుతున్నారు ప్రభుకి. ఆ జాలర్లు కనబడినప్పుడు వారితో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఇదిగో మీరు ఇంతవరకు చేపలు పట్టారు, అయితే ఇక మీదట మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాను, రండి నా ఎంబడి రండి అని పిలవగానే వారు ఆయన మాట విని వెంటనే వెంటనే ఏం చేశారు? తమ వలలు విడిచి ఆయనని వెంబడించిరి. ఉన్న మాట వెంటనే. ఎస్.